No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి పర్లా అలాగే బెరస రెండింటి క్రాస్కి వచ్చిన పుంజుగా చెప్తున్నారండి. పర్లా మరియు బెరస క్రాస్కి వచ్చిన పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు అంగుళాలు. దీని యొక్క రంగు వచ్చేసి కాకినెమలి పెట్టమారుగా చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినెమలి పెట్టమారుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడున్నర కిలోలు. వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడి పుంజుగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ శ్రీకాంత్ గారు మనకి వీడియో పంపించారు. బ్రదర్ సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.